నాకు Madhavapeddi Suresh ఒక 15 రోజుల క్రితం ఫోన్ చేసి, నిన్నటి దినం అతని నక్షత్రం ప్రకారం అతని షష్ఠి పూర్తి జరుగుతుంది, పక్క రోజు కూడా కార్యక్రమం ఉంటుంది, ఏదో ఒక రోజు మీరు వస్తే చాలా సంతోషం అన్నారు ఆయన. కానీ ఇలాంటి సభ జరుగుతుందని, Kinnera వాళ్ళు చేస్తున్నారని, అందులో జానకమ్మ గారికి బాలసరస్వతి గారికి సన్మానం ఉందని నాకు తెలియదు. నేను ఇది గొప్ప ఒక, అది కాకతాళీయమైనా కూడా చాలా గొప్ప ఒక ప్రక్రియగా నేను భావిస్తున్నాను. సురేష్ హార్మోనియం వాయిస్తున్నటువంటి వాద్య బృందంలో నేను పాడాను. అతను హార్మోనియం ఇన్స్ట్రుమెంట్ వాయిస్తున్నప్పుడు నేను మ్యూజిక్ కంపోజ్ చేశాను. అతన్ని మహాదేవన్ గారికి పరిచయం చేసి ఒక అదృష్టాన్ని నేను సంపాదించుకున్నాను. చాలా మాధుర్య ప్రధానమైన గీతికలు చేసేటటువంటి చక్కటి సంగీత దర్శకుడు. అక్కడ అతనికి మా అనుగ్రహం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇబ్బందికరమైన పరిస్థితి కాదు, హాయిగా ఉన్నాడు అతను. కానీ అవకాశాలు మాత్రం అతనికి రావాల్సినన్ని రాలేదని నాకు ఒక తమ్ముడిగా నేను ఆ ఆక్రోశం, ఆ బాధ నాలో ఉన్నది. అంటే ప్రస్తుతం ఉన్న కాలమాన పరిస్థితుల్లో అలాంటి సంగీతానికి అవకాశం లేదు. అతను చేయకపోవడమే మంచిది. నేను పాడకపోవడం ఎంత మంచిదో అతను చేయకపోవడం కూడా అంత మంచిది. సో అతనికి చిరంతరమైనటువంటి ఆరోగ్యప్రదమైన జీవితాన్ని భగవంతుడు ప్రసాదించాలని, అతను పిల్లా పాపలతోటి మనవాళ్ళు మనవరాళ్లతోటి ఇంకా ఉన్నంతకాలం ఆనందంగా ఉండాలని, అవకాశం ఉన్నప్పుడల్లా చక్కటి సంగీతాన్ని చేయాలని, కొత్త కొత్త కుర్రవాళ్ళని, అమ్మాయిల్ని, అబ్బాయిల్ని, ఇన్స్ట్రుమెంటలిస్ట్ని అతను ఇంకా బాగా అభివృద్ధిలోకి తీసుకురావాలని మనసారా భగవంతుని ప్రార్థిస్తున్నాను. అంతకుముందు సంగీత కార్యక్రమం చేసినటువంటి వాద్య బృందానికి, చక్కగా పాడిన చిరంజీవులందరికీ కూడా మనసారా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ రమణమూర్తి గారు ఆరోగ్యం పుంజుకుని మళ్ళీ వచ్చి కూర్చున్నాడు, చాలా సంతోషించదగ్గ విషయం అది కూడా. అతను కళాబంధు సుబ్బరామరెడ్డి ఆశీస్సులతో, అతని ప్రేమతోటి ఇవాళ మళ్ళీ మన మధ్యలో మనిషిగా తిరుగుతున్నాడు. అతనికి ముందుగా ధన్యవాదాలు. అతనికి ఆ మంచి బుద్ధిని కలిగించిన భగవంతుడికి ధన్యవాదాలు. ఇతన్ని కాపాడినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మన క్లోజ్ తెచ్చావా?
నేను నాకు ఇక్కడికి వచ్చాక ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుందని తెలిసింది కాబట్టి నేను రికార్డింగ్ మధ్యలో నుంచి రావాల్సి వచ్చింది.
చేయలేదు అసలు. చెప్పాను కదా. రేపు వస్తాను.
నేను ఇది సత్యం.
రేపు మ్యాక్సిమం కుదిరితే పంపిస్తాలే.
నేను వెళ్ళి మళ్ళీ అక్కడ జాయిన్ కావాలి, నేను ఒక అరగంటలో వస్తానని చెప్పాను.
అనుకోలేదు.
కానీ వస్తున్నప్పుడే వినాయక నిమజ్జనానికి విపరీతమైనటువంటి ట్రాఫిక్ జామ్. ఇప్పుడు వెళ్ళిపోతున్నప్పుడు నేను ఎలాగో ఆలస్యంగా వెళ్తాను, 11 గంటల వరకు పాడినా పర్వాలేదు. మీ అందరి వేదిక మీద ఉన్నటువంటి అధ్యక్షుల వారు, మిగతా నా సీనియర్స్ అందరి అనుమతితోటి నేను మీ సెలవు తీసుకుంటున్నాను. దానికి ముందుగా ఈ ఇద్దరు గాయనీమణులు ఉన్నారు చూడండి, వాళ్ళు పాడిన పాటలు క్యాసెట్లలో విని చాలామంది వేదిక మీద అలాగే పాడొచ్చు. కానీ ఒక పాటను నేర్చుకుని వాళ్ళు పాడే పద్ధతిలో ఎవరూ పాడలేరు. Impossible. There can never be another Balasaraswathi, there can never be another S Janaki. చాలా గొప్ప గొప్ప స్టాంప్ వాళ్ళది. భారతదేశపు సంగీత ప్రపంచంలో వాళ్ళదంటూ కొన్ని అద్భుతమైన అడుగుజాడలను వదిలిపెట్టారు. ఈ మహానుభావులకి ఇవాళ సన్మానం చేయడం అనేటటువంటిది ఈ సభకు సంబంధించినటువంటి రఘురామ్ Kinnera Arts వాళ్ళ సంస్కారానికి ప్రతీక. పెద్దలందరికీ మరొకసారి సవినయంగా నన్ను వెళ్ళడానికి అనుమతి ఇవ్వమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుజనా భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. చిరంజీవి Madhavapeddi Suresh ఇంకా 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 ఎన్నో జన్మదినోత్సవాలు మనందరి సమక్షంలో చేసుకోవాలని, మనందరం ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ సెలవు. నమస్కారం.